జ్యోతినగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వి కన్వెన్షన్ నందు జ్యోతినగర్ సకుటుంబ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైవాహిక జీవితంలో 50 వసంతాలు పూర్తి చేసుకున్న దంపతులకు సన్మానాన్ని నిర్వహించి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జ్యోతినగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘ అధ్యక్షులు సూరా శ్రీనివాస్ గారు మాట్లాడుతూ సభ్యుల సహకారంతో చాలా సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా బీద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు, మజ్జిగ వితరణ, మెరిట్ అవార్డ్స్, ప్రజలకు హెల్త్ క్యాంపులు లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
పరిణయం చేసుకుని 50 వసంతాలు పూర్తయిన జంటలకి 18 జంటలకు ఆత్మీయ సన్మాన ఆశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆశీర్వచన కార్యక్రమం ద్వారా అందరిలో ఒక వివాహ వయస్సు అనేది సర్టెన్గా ఉండాలి అనే ఉద్దేశాన్ని అందరికీ తెలియజెప్పడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం పలు సామాజిక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా రకరకాల సామాజిక కార్యక్రమాలు, మజ్జిగ వితరణ కానివ్వండి, బ్లడ్ టెస్ట్ కానివ్వండి, తర్వాత విద్యార్థులకు నోటు పుస్తకాల బహుమతి కానివ్వండి, రకరకాల కార్యక్రమాలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఇంకా అనాథలకి వారికి, తర్వాత అవసరం ఉన్న వారికి కూడా కార్యక్రమాలు నిర్వహించి అందజేయడానికి మా సభ్యులందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.